Hi friends, good morning. ఇంకా రెస్టారెంట్ నుంచి k r puram market side వెళ్దాం అనుకున్నామండి. ఎందుకంటే దివాళీకి కావాల్సిన ఐటమ్స్ తీసుకుందామని చెప్పి తీరా చూస్తే ఎక్కడ పెట్టలేదనమాట. ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది కదా, ఎక్కడ నాకు ప్రమిదలు కూడా చాలా రేర్గా కనిపించాయి. సరే ఇంకా అయితే సాటర్డే సండే వెళ్దాము. నేను వెళ్ళింది ఇది ఫ్రైడే అండి, ఫ్రైడే ఈవినింగ్ అనమాట. ఓకేనా. ఇదేమో బస్ స్టాప్ డిపో అనమాట. బస్సెస్ రిపేర్ చేయడము అలా ఉంటూ ఉంటాయి కదా, అది ఇంకా అది అనుకుంటా పెద్ద బస్ స్టాప్ అనమాట. లోపలంతా బస్సెస్ అన్నీ ఇక్కడే ఆగి ఉంటాయి. ప్యాసింజర్స్ కోసం కాదు, జస్ట్ రిపేర్ వర్క్స్ అయ్యి అనుకుంటా I think నాకు తెలిసి. ఇంకా జాంకాయలు అవన్నీ ఫ్రూట్స్ ఇంకా అన్నీ ఉన్నాయి, కానీ మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఏం దొరకలేదు. ఇంకా నేను కూరగాయలు అసలు ఏం తీసుకోలేదన్నమాట. మెయిన్ వచ్చింది టపాకాయలు వాటి కోసం అనమాట, క్రాకర్స్ కోసం. ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట వెళ్తూ అలాగా. ఇంకోటి ఇక్కడ ఒక్క దగ్గర మాత్రం ప్రమిదలు కనిపించాయి. సో మేము అప్పటికి ముందుకు వచ్చేసాం. సర్లే అక్కడ ఉన్నాయంటే ఇంకొంచెం ముందుకు కూడా ఉంటాయి కదా అన్న ఇదితో మేము మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాం, బ్యాక్ రాకోకుండా. ఇంకా సరే కదా అని చూస్తూ ఉన్నాను అనమాట. మీలో ఎంతమంది షాపింగ్ అయిపోయింది క్రాకర్స్ది బెంగళూరు వాళ్ళు చెప్పండి. కేఆర్పురం ఎస్పెషల్లీ ఎక్కడే మనకి హోల్సేల్గా పెట్టారు ఈసారి. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి గైస్. కేఆర్పురం బెంగళూరు వాళ్ళు క్రాకర్స్ ఎక్కడ హోల్సేల్గా దొరుకుతున్నాయి, నాకు నేను ఎక్కడ పర్చేస్ చేస్తున్నానో అది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. I think tomorrow కల్లా నేను పోస్ట్ చేస్తాను. టుమారో ఆఫ్టర్నూన్ కల్లా నేను ఎక్కడ క్రాకర్స్ తీసుకున్నాను అన్నది పోస్ట్ చేస్తాను. మీకు నచ్చితే కనుక అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. ఈలోపు నేను అంతా చూస్తున్నాను. ఇంకా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి. పువ్వులు పువ్వులు కూడా ఇక్కడ చాలా రేర్గా ఉన్నాయి. పువ్వులు మార్కెట్ ఆపోజిట్ అనమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ఓన్లీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయ్యే దొరుకుతాయి ఎక్కువగా. ఉల్లిపాయలు టమాటాలు అలాంటివి హోల్సేల్గా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఆరు కేజీలు వంద రూపాయలు అంటండి ఉల్లిపాయలు, ఐదు కండ్లు నలభై రూపాయలు అంట. ఇంకా అలా ఏమో స్వీట్ కార్న్స్, పిల్లల టాయ్స్, హోమ్ డెకరేషన్ ఇక్కడ అన్నీ కొంచెం చీప్గా వస్తాయండి మనకి. అంటే బేరం ఆడాలి, లేదంటే కనుక వాళ్ళు ఎంత చెప్తే అంటే మనకు అవ్వదు, కొంచెం బార్గెనింగ్ చేయాల్సి వస్తుంది అక్కడ. లేదు మనం పర్లేదు రీజనబుల్గా ఉంది ఫిఫ్టీ అటు ఇటు అంటే తీసుకోవచ్చు చక్కగా. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంకో మార్కెట్ ఇంకొక సైడ్ ఉంటుందండి ఆపోజిట్, అది కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే ఎవరికైనా కొబ్బరికాయలు కూడా చిన్న కాయలు ఉన్నాయి, ఐదు కాయలు వంద రూపాయలు అని పెట్టారు. ఇదిగోండి ఇది ఆపోజిట్ ఏమో. ఇక్కడ కూడా అంతే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి. ఇంకా కేఆర్పురం మార్కెట్ అస్సలు మార్కెట్ ఉంటుందండి. అక్కడ కూడా కొంచెం డిస్టెన్సే, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ బై బైక్. ఇక్కడ కూడా ఇంకా అన్నీ అయ్యే ఉన్నాయి. క్రాకర్స్ అయితే ఇంకెక్కడ స్టార్ట్ చేయలేదనమాట. యాక్చువల్గా అక్కడ నేను ఇందాక మీకు చూపించాను చూడండి, అక్కడ పెద్ద గూడంలా పెట్టి మనకి క్రాకర్స్ సేల్ చేస్తారనమాట ప్రతి ఇయరు అక్కడ. అండ్ నేను శివుడు టెంపుల్కి వెళ్తాను కదా, మీకు ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, పౌర్ణమి పూజ అవన్నీ చేస్తాం కదా, అక్కడ కూడా పెడతారనమాట హోల్సేల్గా. ఇంకా అక్కడ ఎవ్వరు స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే ఈవినింగ్ పూట ఫుల్ వర్షం పడుతుంది బెంగళూరులో. సో అందుకని మేబీ ఎవరు స్టార్ట్ చేయలేదు అనుకుంటా. ఇంకా పండగ మరి ఇంకా టైం అయిపోతుంది, టూ డేసే ఉంది.
అదనమాట. ఇంకా నేను ఇదిగోండి ఇక్కడ కొబ్బరి బోండాలు కనిపించగానే మా ఆయన ఇంకా ఆగిపోతారనమాట. ఇంకా చూడండి అక్కడ మిస్ చేయించానని చెప్పి ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే కొబ్బరి బొండాలు ఆగి ఉన్నాయి, కేరళ బొండాలు. ఇంకా అందుకే ఇంకా ఆయన ఆగిపోయారు, నేను చెప్పినా వెళ్ళలేదు. థర్టీ రూపీస్ అని చెప్పి ఉంది కానీ కేరళ బోండం వచ్చి సెవెంటీ రూపీస్, ఇవేమో ఫార్టీ రూపీస్. ఆరెంజ్ కలర్ అదే గ్రీన్ కలర్ ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇంకా చివరికి ఉన్నాయి థర్టీ రూపీస్ అనమాట. బోండంలో వాటర్ అయితే చాలా బాగా వచ్చాయని చెప్పారు, స్వీట్గా ఉన్నాయి. ఇంటికి కూడా తీసుకొచ్చా, కానీ ఎక్కువ వాటర్ ఏం కాదు, కొబ్బరి ఉంది చాలా వరకు, it's okay అనుకున్నాం. ఇదిగోండి ఇంకా కొబ్బరి బొండం తాగేసిన తర్వాత ఇంకా కొబ్బరి ఉంటుంది కదా, తినని చెప్పి నాకు పెడుతున్నా, నాకొద్దు నాకు ఊరికనే కాఫ్ వచ్చేస్తుంది అని చెప్పి. అదిగోండి ఇంకా అదంతా మీ ఇంటికి పార్సల్స్ తీసుకున్నాం అనమాట, రెండు బోండాలు పిల్లలకు కూడా. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము, ఎందుకంటే ఎక్కడ మాకు కనిపించలేదు. ఇంకా ఉల్లిపాయలు నిమ్మకాయలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి కానీ నేనేమో వద్దులే ఈసారికి, ఎందుకంటే నేనేమి సంచి కూడా తీసుకురాలేదు, క్యారీ బ్యాగ్స్ మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకోవాలి ఎందుకు. నేను ఒక సంచి క్యారీ చేస్తే ఓకే, ఆ సంచిలో మ్యాక్సిమం వేసేస్తాను, కలిపేస్తాను. మ్యా తక్కువ వరకు కవర్లు తీసుకుంటే ఎలాగో వస్తూ ఉంటాయి క్యారీ బ్యాగ్స్ మనకి పాల ప్యాకెట్లకి వాటికి వీటికి. ఇంకోండి పైపులు చూసారా భలే పెట్టారు, వాటర్ పైపులు. ఇవి మ్యాట్లు చిన్నవి పూజ దగ్గర వేసుకొని కూర్చోడానికి అలాగా. గుమ్మడికాయలు చాలామంది దివాళీకి కడతారు కదా గుమ్మడికాయలు, మాకైతే దసరాకే కడతామండి, ఒక్కొక్కరు ఒక్కో ఇది కదా ట్రెడిషనల్స్ ఉంటాయి. ఇదిగోండి ఇంకా కూరగాయలు స్టార్ట్, కొంచెం ఇంకా బట్టలు, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పూల మార్కెట్ వస్తుంది అనమాట. ఇక్కడ పూలు హోల్సేల్గా దొరుకుతాయి. అక్కడ చూడండి టిఫిన్ సెంటర్ అసలు ఎంతమంది ఉన్నారు, ఫుల్ క్రౌడ్. అక్కడ ఒక కారు చూపించాను, చాలా బాగుందండి గ్రీన్ కలర్ది. మీరు ఆ వీడియో చిన్న క్లిప్ అబ్జర్వ్ చేయండి. ఇంకా పూల మార్కెట్ స్టార్ట్. ఇంకా నాకు త్రీ డేస్ ఉంది కదా, పువ్వులు మళ్ళీ పాడైపోతాయని చెప్పి ఇంకెలాగో నేను ఆన్లైన్లో బుక్ చేసుకునే అలవాటు కదా కొంచెం నాకు ఎక్కువ, చూడాలి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళకపోతే మార్కెట్కి నేను ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను పూల దండలు అలాగా. ఇంకా అసలు ఫుల్ రేట్ అండి, లక్ష్మీ పూజ అంటే ఇంకా మన వాళ్ళు ఆగరు కదా దివాళీకి, రేటు కొంచెం ఎక్కువే ఉంది. ఇంకా మరమరాలు ఇక్కడ చాలా పెడుతూ ఉంటారు కదా, ఇంకా అదంతా పెద్ద పెద్ద డబ్బాలు అవి ప్యాకెట్లు బస్తాలతో. ఇంకా దీని ఆపోజిట్ వచ్చి కో మెయిన్ కేఆర్ మార్కెట్ వస్తుందండి. బాయ్.